టాలీవుడ్లో సినీ వారసుల సంఖ్య రోజురోజుకి పెరుగుతూనే ఉంది. ఇప్పటికే ఎంతోమంది స్టార్లు తమ పిల్లలను సినీ రంగంలోకి తీసుకువచ్చారు. ఈ క్రమంలోనే ఈ మధ్యనే దిల్ రాజు కూడా తన ఫ్యామిలీ నుంచి ఆశీష్ను హీరోగా తీసుకువచ్చారు. మొదటి చిత్రంతో మెప్పించిన ఆశీష్ ఇప్పుడు సరికొత్త సినిమాలు చేస్తున్నారు. ఇప్పుడు Love Me అనే సినిమాలో నటించారు ఆయన. గత వారం ఈ సినిమా గ్రాండ్గా విడుదలైంది. ఎన్నో అంచనాలతో విడుదలైన ఈ సినిమాకు ఎలాంటి రెస్పాన్స్ లభించింది, మూడు రోజుల్లో ఎంత వసూళ్లు తీసుకువచ్చిందనేది టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ను బట్టి చూద్దాం. ఆశీష్ హీరోగా నటించిన dark thriller movie Love Me. Kiran Bhimavaram తెరకెక్కించిన ఈ డార్క్ థ్రిల్లర్ సినిమాలో వైష్ణవి చైతన్య హీరోయిన్గా నటించింది. ఈ చిత్రాన్ని దిల్ రాజు, శిరీష్ సమర్పణలో హర్షిత్ రెడ్డి, హన్షిత నాగమల్లిడి నిర్మించారు. ఆస్కార్ విన్నర్ ఎంఎం కీరవాణి ఈ సినిమాకి సంగీతాన్ని ఇచ్చారు. ఇందులో సిమ్రన్ చౌదరి, రవికృష్ణలు కీలక పాత్రలు చేశారు. హీరో ఆశీష్ నటించిన దెయ్యం సినిమానే Love Me. దీంతో ఈ చిత్రం ఆరంభంలోనే అందరి దృష్టిని ఆకర్షించింది. ఫలితంగా అంచనాలను భారీ స్థాయిలో పెంచుకుంది. మంచి డిమాండ్ని ఏర్పరచుకుని భారీగా ప్రీ రిలీజ్ బిజినెస్ చేసుకుంది. ఈ చిత్రం వరల్డ్ వైడ్గా ఐదున్నర కోట్ల వరకు థియేటికల్ బిజినెస్ జరిగిందనే వార్తలైతే వినిపించాయి. సోషల్ మీడియాలో కూడా విపరీతమైన బజ్ క్రియేట్ అయింది ఈ ట్రైలర్ తర్వాత. థ్రిల్కు గురిచేసే కాన్సెప్ట్తో రూపొందించిన Love Me గత శుక్రవారం ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ప్రపంచవ్యాప్తంగా విడుదలైన చోట అన్ని ఏరియాల్లో కూడా మంచి టాక్ సంపాదించుకొని పాజిటివ్ రివ్యూలతో వెళ్తోంది. ఇక అదే రేంజ్లో స్పందన, అదే రేంజ్లో కలెక్షన్లు వస్తున్నాయి. ఆరంభంలో అందరిలో ఆసక్తి నెలకొంది ఈ సినిమాపై. మొదటి రోజు ఏపీ, తెలంగాణ, ఓవర్సీస్ కలిపి రెండున్నర కోట్ల వరకు వసూళ్లు తీసుకువచ్చింది గ్రాస్ లెక్క. ఇక రెండో రోజు సుమారు కోటి ఎనభై లక్షల రూపాయల వరకు తీసుకువచ్చింది. మూడో రోజు కూడా కోటి ఇరవై లక్షల రూపాయల వరకు కలెక్షన్స్ తీసుకువచ్చింది అంటున్నారు. ఇక ఈ సినిమా ఇప్పటికే సుమారు ఐదు నుంచి ఐదున్నర కోట్ల మధ్య వసూళ్లు తీసుకువచ్చిందని తెలుస్తోంది. మౌత్ టాక్ కూడా బాగా రావడం, సోషల్ మీడియాలో కూడా పెద్ద ఎత్తున ఈ సినిమా బాగుందనే కామెంట్లు రావడంతో యూత్ అలాగే సినీ అభిమానులు కూడా ఈ చిత్రాన్ని చూసేందుకు వెళ్తున్నారు. సైలెంట్గా ఈ సినిమా వసూళ్లు బాగానే సాధిస్తోంది. అర్బన్ సిటీల్లో ఈ సినిమాకి మంచి రెస్పాన్స్ కనిపిస్తోంది. ఇప్పటికీ ఇరవై ఐదు నుంచి ముప్పై రెండు శాతం మధ్య ఆక్యుపెన్సీ అయితే కనిపిస్తోంది. బ్రేక్ ఈవెన్ టార్గెట్ ఆరు కోట్లుగా నమోదైనట్టు తెలుస్తోంది. ఈ వారం పెద్ద సినిమాలు కూడా ఏమీ లేకపోవడంతో ఈ వారం చివర్లో ఈ సినిమా లాభాల్లోకి వచ్చే అవకాశం కూడా ఉందంటున్నారు అనలిస్టులు.